హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో భూంది మిఠాయి అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో మనకి ఇంట్లో రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. చిన్న చిన్న టిప్ పాటిస్తూ చేసామంటే మనకు కూడా ఎంతో టేస్టీ అయిన భూంది మిఠాయి అనేది ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకున్నాను. ఒక కప్పుతోటి నాలుగు కప్పుల వరకు జల్లించి పెట్టుకున్న శనగపిండిని తీసుకోవాలి. అలాగే జల్లించి పెట్టుకున్న పొడి బియ్య పిండి కూడా ఒక కప్పు వరకు తీసుకోవాలి. బూందీ క్రిస్పీగా రావడం కోసం కొంచెం వంట సోడాని వేసుకోవాలి. వంట సోడా ఎక్కువైతే ఆయిల్ అనేది పీల్చేస్తుందన్నమాట. కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని ఏదైనా గరిటె కానీ ఇలా విస్కర్ కానీ తీసుకొని పిండిని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోండి. ఆ తర్వాత ఒక కప్పు కొలత పెట్టుకొని ఒక కప్పు ఇలాగా వాటర్ని యాడ్ చేసుకొని పిండిని మొత్తం ఉండలు లేకుండా స్మూత్ బ్యాటర్గా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ పిండి మొత్తం కలిసే వరకు కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ చూసుకుంటూ పిండిని కలిపేసుకోవాలి. మరి వాటర్ అనేది ఒక్కసారిగా వేసేసుకోవద్దు. పిండి గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా ఉండకూడదు అన్నమాట. ఈ విధంగా కొలతతో చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ మనం కలిపేసుకున్నామంటే ఈసారి ఎప్పుడైనా చేసుకునేటప్పుడు మనకంటూ ఒక ఐడియా అనేది ఉంటుందన్నమాట, ఎన్ని వాటర్ పడతాయి అని. ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఈ పిండి మొత్తం కలిసే వరకు నాకు నాలుగు కప్పులకి ఈ కొంచెం వాటర్ మిగిలాయి అన్నమాట. ఇప్పుడు ఈ బ్యాటర్ని కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బూందీ కోసం నేను ఇలాగా చిల్లులు గిన్నె తీసుకున్నాను. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కించుకోవాలి. ఇలా బాగా హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే మనం బూందీ వేసుకుంటే మనకి వెంటనే క్రిస్పీగా బూందీ అనేది ప్రిపేర్ అయిపోతాయి. ఒక్కొక్క గెరిట మాత్రమే వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువైనా కానీ మనకి బూందీ అంత పర్ఫెక్ట్గా రావు. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద బూందీని ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ అంత కాగకపోయినా కూడా బూందీ అనేవి మెత్తగా వస్తాయన్నమాట, మనకి క్రిస్పీగా రావు. ఈ విధంగా మొత్తం ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని వేరొక ప్లేట్లోకి డంచేసుకోవాలి. స్టవ్ని బూందీని తీసేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. అలాగే బూందీ వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బూందీని వేసుకోవాలి. మనం బూందీ వేసే ప్రతిసారి గిన్నెని ఇలాగా నీట్గా తుడిచేసుకొని మళ్ళీ బూందీని వేసుకోవాలన్నమాట. లేదంటే తోకల్లాగా వచ్చి బూందీ అనేవి మనకి చూడటానికి కూడా అంత బాగుండవన్నమాట. ఇలాగా మొత్తం వేసుకొని తీసేసుకున్నాక ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కప్పు తీసుకొని నాలుగు కప్పుల వరకు బెల్లాన్ని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు కలుపుతూ కరిగించేసుకోవాలన్నమాట. ఈ బెల్లం మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత వేరొక గిన్నె పెట్టేసుకొని ఒక స్ట్రైనర్ తీసుకొని వడకట్టుకున్నామంటే మనకి ఇలాగ డస్ట్ అనేది ఈ స్ట్రైనర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అంతా ఇలాచి పౌడర్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. పాకం ఈ విధంగా బాగా వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. లేదంటే పాకం అనేది అడుగంటిపోతుంది.
ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. పాకం అనేది ఈ విధంగా ఉండాలి. మనకి ఉండ పాకం అనేది రావాలండి. ఈ విధంగా గట్టిగా ఉండ పాకం వచ్చిందంటే మనకి బూందీ మిఠాయికి పాకం అనేది కరెక్ట్గా ఉందని మనకి తెలిసిపోతుంది. తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి డౌన్ చేసుకొని బూందీ మొత్తం వేసేసుకొని అడుగు నుండి ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. ఒక నిమిషం పాటు బూందీ మొత్తం పాకం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా ప్లేట్ కానీ ఒక పళ్ళెం కానీ తీసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని ఈ వేడి మీదే బూందీ మొత్తం ప్లేట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మొత్తం బాగా నీట్గా ఏదైనా ఒక గిన్నె తీసుకొని ఈ విధంగా నీట్గా చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక గంట వరకు పక్కన పెట్టేసి ఆరబెట్టుకోవాలి. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే మనం మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఒక ప్లేట్ మీద కానీ పేపర్ మీద కానీ వేసేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకున్నామంటే ఈ విధంగా మనకి బూందీ మిఠాయి అనేది ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. ఎంతో టేస్టీ అయిన బూందీ మిఠాయి మనం ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.